మొన్న వల్లభనేని వంశీ గారిని కలవడానికి జగన్మోహన్ రెడ్డి గారు అయితే విజయవాడకి సబ్ జైలుకి రావడం జరిగింది. ములాఖాత్లో వల్లభనేని వంశీని అయితే కలిసి మాట్లాడడం జరిగింది. వంశీ అన్న, కొడాలి నాని అన్న చంద్రబాబు నాయుడికి భయం, ఒకే సామాజిక వర్గానికి చెందిన వారు ఎదుగుతున్నారనే భయం, పైగా చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి కంటే అందంగా ఉంటారు కాబట్టేనే వాళ్ళంటే చంద్రబాబుకి భయం అంటూ కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. ఈ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ట్రోల్కి గురవుతున్నారు. అంటే విమర్శించడం కూడా చేతకాక అందం గురించి మాట్లాడడం ఏంటి ఒక రాజకీయ నాయకుడు అయ్యుండి, అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా విమర్శలకు తావిస్తుంది. అది సరే పక్కన పెడితే, ఆయన వల్లభనేని వంశీని కలిసిన తర్వాత మీడియా పాయింట్లో మాట్లాడిన తర్వాత తిరుగు ప్రయాణంలో ఆయనకైతే చాలా వరకు ప్రజలు, అభిమానులు అందరూ కూడా నీరాజనం పలికారు. జగన్ని చూడడానికి చాలామంది రావడం జరిగింది. అక్కడ ఒక పాప కూడా వచ్చింది. ఆ పాప పేరు దేవికా రెడ్డి. చిన్నప్పటి నుంచి వాళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అభిమానులు, వాళ్ళందరూ కూడా రెడ్డి అభిమానులు అనమాట. అలాగే ఈ దేవిక వాళ్ళ అమ్మగారు కూడా సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు కూడా చేస్తుంటారు వైసీపీకి అనుకూలంగా. వీళ్ళు ఒక ప్రైవేట్ స్కూల్లో చదువుతుంది పాప. లక్ష నలభై ఐదు వేల రూపాయలు సంవత్సరానికి ఫీజు అంట. అయితే ఈ పాప నిన్న జగన్ మన జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి ఏడుస్తూ ఒక్కసారి ఒక్కసారి కలుస్తానంటూ ఒక్కసారి కలుస్తానంటూ మాట్లాడడం, ఆ పాప ఏడవడం, అది బాగా కెమెరాలో హైలైట్ అవ్వడం జరిగింది. దాంతో వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆ పాపని ఎత్తుకొని తన దగ్గరికి తీసుకొని మాట్లాడించారు. మామయ్య, మీరు నిజంగా మీరున్నప్పుడు నాకు ప్రతి సంవత్సరం యాభై పదిహేను వేలు అందేది, ఇప్పుడు నాకు అందడం లేదు, చదువుకోవడానికి కూడా చాలా ఇబ్బంది ఇబ్బంది పడుతున్నాను అంటూ మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పుడు ఇది కూడా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. వాళ్ళ అమ్మగారు ఇదంతా ఒక పెద్ద నటన, వాళ్ళ అమ్మగారు వైసీపీ అభిమానులు, ఈ వైసీపీ తరపు నుంచే డబ్బులు తీసుకొని పేటీఎం బ్యాచ్ నుండి డబ్బులు తీసుకొని ఆవిడ ప్రచారం చేస్తుంటారు. ఇలాంటి పాపకి ఈ విధంగా నటించి ఇంత దీనిగా తయారు చేయడం అవసరమా? జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇలాంటి చీఫ్ రాజకీయాలను వదిలేస్తే మంచిది. ఇలాంటి నటనా రాజకీయాలు ఆయనకి ఎప్పటికీ మంచివి కాదు. ఈరోజు బాగానే ఉంటాయి కానీ తర్వాత చాలా దెబ్బ పడే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు కూడా ఎలక్షన్లో చాలా, అంటే రెండు వేల పంతొమ్మిదిలో అంటే జరిగింది కానీ వర్కౌట్ అయింది, కానీ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో వర్కౌట్ అవ్వలేదు. అది చాలా వరకు చెప్పులు లేకుండా రోడ్ల మీద మహిళలు నడవడం, ఆ మోకాల మీద కూర్చొని దండాలు పెట్టడం, ఇలాంటివన్నీ కూడా వైసీపీ నాయకులు అయితే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇలాంటివి చేపించేవారు. అవన్నీ కూడా ఇప్పుడు వర్కౌట్ అవ్వలేదు. దాంతో ఆయన్నైతే ఓడించారు. సరే, అంటే దాంతో అంటే కాదు, అనేక కారణాలు ఓడిపోవడానికైనా గెలవడానికైనా, అది ఒక్కటే కారణం కాదు. కానీ ఇప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇలాంటి చీప్ ట్రిక్స్ చేయాల్సిన అవసరం ఏంటి అంటూ సోషల్ మీడియాలోనైతే ట్రోల్కి గురవుతున్నారు.